నూట యాభై కళ్ళు కడుగుతుంది ఐరన్ గేట్ లేకుండా వెళ్ళిపోతుంది ఇదా అది లేపడానికి ఇది కావాలి అది మళ్ళీ వెయిట్ ఉపయోగపడుతుంది సంవత్సరాల్లో ఎప్పుడు చూడనిటువంటి వరద కృష్ణా నది మీద చుట్టుముట్టడం ఎందుకంటే లాస్ట్ టైము రెండు వేల తొమ్మిది అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రెండు సార్లు దగ్గర దగ్గర పది లక్షల క్యూసికల్ నీరుని క్రాస్ చేయడం చూసాం ద ఫస్ట్ టైము పదకొండు లక్షల యాభై వేలు పదకొండు లక్షల ఎనభై వేలు క్యూసికల్ నీరుని ఈ యొక్క ప్రకాశం బ్యారేజీని టచ్ చేయడం ద ఫస్ట్ టైం ఇటువంటి పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిక మీద చంద్రబాబు నాయుడు గారు సైతం కలెక్టరేట్లోనే బస్సు చేసి ఎక్కడైతే గండ్లు పడుతూ ఉన్నాయో ఎక్కడైతే ఏటి గొట్టికి కానీ ప్రమాద పరిస్థితి ఉందో ఆయన మంత్రులు అధికారుల్ని అందరినీ సమన్వయం చేసుకుంటూ పనులు చేస్తున్నటువంటి సమయంలో మరి ఏదైతే యొక్క ప్రకాశం బ్యారేజీకి సంబంధించి మరి నాలుగు ఓట్లు కొట్టుకుని వచ్చి అందులో ఒక బోట్ అయితే కిందకి పోయిన పరిస్థితి మిగిలిన మూడు బోట్లు కూడా అడ్డుకుని అందులో పర్టికులర్గా ఏదైతే మరి ఒక బోటు ఆ గేట్కి సంబంధించి కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ని ని బలంగా తాకడంతో ఆ కౌంటర్ వెయిట్ బ్రేక్ అయినటువంటి పరిస్థితి ఉంది వెను వెంటనే ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తాయి ఇమ్మీడియట్లీ ప్రకాశం బ్యారేజీకి అయితే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏమీ లేదు కాకపోతే రేపు మళ్ళీ ఆ బ్లడ్ తగ్గిపోయిన తర్వాత ఆ గేట్ని క్లోజ్ చేసుకునేటప్పుడు అదేవిధంగా మళ్ళీ రేపు ఫ్యూచర్లో ఏదైనా బ్లడ్ వస్తే గేట్ను మళ్ళీ పైకి లిఫ్ట్ చేసేటప్పుడు ఆ కౌంటర్ వెయిట్ అవసరం ఉంటుంది ఆలోచనతో ఆ కౌంటర్ వేటు పనులు ప్రారంభించాలనేటువంటి ప్రాథమిక నిర్ణయానికి ఇరిగేషన్ అధికారులు వస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల ప్రకారం ఏదైతే కన్నమ్మ నాయుడు గారు మీ అందరికీ తెలుసు ఈ గేట్ల నిపుణులలో కానీ ఈ గేట్ల ఏర్పాటులో కానీ మంచి హిస్టరీ ఉంది మొన్న కూడా తుంగభద్రాలో వాటర్ ఫ్లో అవుతుంది కానీ ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వం కూడా చేతులు ఎత్తేసి రబీ కాదు కరీం కూడా నీళ్ళు ఇవ్వలేము పూర్తిగా వాటర్ తగ్గిపోయిన తర్వాతే గేట్లు పెట్టడం సాధ్యమవుతుందని వాళ్ళు అభిప్రాయపడిన దశలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారిని పంపించి ఏ రకంగా అయితే అక్కడ ఆ గేట్ ని ఫ్లో అవుతుండగానే నిలబెట్టి దగ్గర దగ్గర డెబ్బై టీఎంసి లీవ్ ని ఏదైతే నిల్వ చేశామో ఆ రకంగా ఎక్కడ కూడా ప్రస్తుతానికి అయితే మన అధికారులు అయితే ప్రస్తుతానికి ఇబ్బంది లేదు అన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి ఆ గేటు మరి క్రిందకి దిగడానికి ఈ యొక్క కౌంటర్ వెయిట్ అవసరం లేకుండానే గేటు క్రింద దిగడానికి దాని వెయిట్కి దానికి దిగడానికి సరిపోతుంది కానీ రేపు మళ్ళీ ఫ్లడ్ కనుక ఎప్పుడైనా వచ్చి గేట్లు లేపాలంటే మాత్రం కౌంటర్ వెయిట్ అవసరం అని చెప్తూ ఉన్నారు అంటే ఇమ్మీడియట్లీ ప్రాబ్లం లేకపోయినప్పుడు కూడా మనం రిస్క్ తీసుకోకూడదు అనేటువంటి ఆలోచనతో నాయుడు గారిని కూడా ఆయన హైదరాబాద్ నుంచి కూడా రమ్మని ఆయన కూడా కోరడం జరిగింది ఆయన కూడా ఈరోజు సాయంత్రానికి ఇక్కడికి వచ్చే ఏర్పాట్లు ఎందుకంటే సరైనటువంటి ట్రాన్స్పోర్టేషన్ కూడా లేవు ఏదో రకంగా ఆయన్ని కూడా తీసుకొచ్చి మరి ఇరిగేషన్ అధికారులతో ఆయన కూడా సమన్వయం చేసుకుని ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా రిస్క్ లేకుండా చేయలేటువంటి ఆలోచనలో భాగంగా మరి ఈ యొక్క ప్రకాశం బ్యారేజ్ సంబంధించి ఆ కౌంటర్ వెయిట్ కూడా పునర్ నిర్మానిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అదేవిధంగా మరి పట్టణానికి సంబంధించిన ప్రజలు కూడా ఎందుకంటే ఒక పక్కన ఏదైతే మరి పొడలేరు ఏదైతే దాని బీచెస్ ఏదైతే ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయాలని రాత్రి కూడా మేము లైట్లు కూడా ఏర్పాటు చేసుకుని ఆ ఎప్రోచ్ రోడ్డు కొట్టుకుపోయింది ఎప్రోచ్ బ్రిడ్జ్ కొట్టుకుపోయిన but this రాత్రి అంతా కూడా మేము దగ్గరుండి పనులు చేసి ఆ బ్రిడ్జికి ఎప్రోచ్ సక్సెస్ఫుల్ గా చేయగలిగాం ఇప్పుడు రోడ్డును కూడా కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం బ్రీచ్ దగ్గరికి వెళ్ళడానికి మధ్యాహ్నానికి కొంచెం మూడు ఆ టైం కల్లా ఆ బ్రీచెస్ ని క్లోజ్ చేయడానికి ఆ మెటీరియల్ కూడా డమ్ చేసుకుంటామని చెప్పేసి అనుకుంటూ ఉన్నాం అదేవిధంగా ఏదైతే ఈ కర్రగట్టును కూడా ఏదైతే మంత్రి సత్యనారాయణ రాజు ఆశ్రమం దగ్గర కర్రగట్ట దగ్గర అదే విధంగా దానికి ఒక ఐదు కిలోమీటర్ల పైన ఒక చిన్న బ్రిడ్జ్ కింద ఏదైతే పైప్ లైన్స్ అవుట్ హౌస్ లీకేజ్ అవుతూ ఉన్నాయి అది కూడా సాధ్యమైనంత వరకు రైతులు అధికారుల తోటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఆ ప్రజలు కూడా ఇటువంటి విపత్కరమైన పరిస్థితి ప్రకృతి విపత్తి వచ్చినప్పుడు అందరూ కూడా సహకరించాలని మీ ద్వారా కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు